Friends, welcome back to S S Sindhu vlogs. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీటి గోల అయితే ఎక్కువ అయిపోయినాయి ఫ్రెండ్స్. ఇంకో అరుస్తూనే ఉంటాయి, అరుస్తూనే ఉంటాయి, అస్సలు ఒక్క నిమిషం కూడా సైలెంట్గా ఉండవు. ఏయ్ సైలెంట్గా ఉండండి, అస్సలు ఉండవు అవి అయితే, అరుస్తూనే ఉంటాయి బర్డ్స్. సో ఈరోజు అయితే నేను సెవెన్ సాటర్డే పూజ అయితే చేసుకుంటున్నాను అనమాట. ఈరోజు అయితే ఏడు శనివారాల రథం అయితే చేస్తున్నానండి. ఇంకోటి ఇప్పుడైతే ప్రెసెంట్ పువ్వులు అయితే పిల్లలు ఈ పువ్వులన్నీ ఏరేసి తీసుకొని వచ్చారనమాట. సో ఈ పువ్వులన్నీ అయితే కట్టేస్తున్నాను అనమాట, దండల్లా కట్టేసి పెడదామని. ఇవి వచ్చేసి మందార పువ్వులు అండి. ఇవి అంటే మా పక్కనే చెట్లు అవి ఉన్నాయి, తీసుకొని వచ్చారనమాట వాళ్ళకి అడిగేసి. ఇవన్నీ మా చెట్లు ఇవి అనమాట. ఈ పువ్వులు చూడండి ఎంత బాగుంది అసలు, కలరు గంధపు కలర్ అనమాట, ఎంత బాగుంది కదా ఈ చెట్లు. ఇవి కూడా రోజెస్ మా చెట్లువేని, ఇవన్నీ మా చెట్లు అనమాట. చూడండి ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకున్నాను. దండ కట్టని ఎంత బాగుందో చూడండి అసలు. వెంకటేశ్వర స్వామికి అయితే వేసాను అనమాట మాల. చాలా చాలా పూజ అయితే చాలా బాగా చేసుకున్నాను. ఇది లాస్ట్ సాటర్డే పూజ అనమాట. చాలా బాగా అయిపోయిందండి నా పూజ అయితే. మొత్తం అయితే ఎట్లా చేశానని చూపించలేదు, ఎందుకంటే వీడియో తీయడానికి టైం లేదనమాట. ఫాస్ట్ ఇంక పూజ అయితే నేను చేసేసుకున్నాను, తీయడానికి కూడా ఇంక మనిషి ఉండాలి కదా అని చెప్పేసి. ఇంకా ఇది వచ్చేసి ఈవినింగ్ అనమాట. ఈవినింగ్ మేము ఎగ్జిబిషన్కి అయితే వెళ్తున్నాము. సో రెడీ అయ్యామన్నమాట. ఇంకా మార్నింగ్ నుంచి అయితే లాగ్ ఏం తీయలేదు నేను, పూజ చేసినప్పుడు అయితే వీడియో తీశాను. నెక్స్ట్ పిల్లలు అయితే ఎప్పటి నుంచో సెలవు కదా బయటకు తీసుకుని వెళ్ళమంటున్నారని చెప్పి ఎగ్జిబిషన్కి అయితే వెళ్తున్నాము. దసరా ముందప్పుడు పెడతారనమాట ఎగ్జిబిషన్ ఇక్కడ మైసూర్లో. చాలా చాలా బాగుంటుందండి ఎగ్జిబిషన్ మాత్రము. సో వీడియో కొంచెం లేట్ అయింది ఏమనుకోవద్దు, ఎందుకంటే టైం అయితే అస్సలు లేదండి, బిజీ బిజీ అయిపోయామన్నమాట. సో అటు తిరగడం ఇటు తిరగడం ఎక్కువ బిజీ అయిపోయామన్నమాట తిరగడంలోనే. ఇంకా మేము ఎగ్జిబిషన్కి వెళ్ళేటప్పుడు అయితే ఫుల్ ట్రాఫిక్ జామ్ అనమాట, అస్సలు ఖాళీ లేదు మాకు. ఎక్కడ అసలు కారు పార్కింగ్ చేయడానికి కూడా ప్లేస్ లేదు. మేము చుట్టూ తిరిగి ఎక్కడికో వచ్చాము ఇంకా పార్కింగ్ చేద్దామని చెప్పేసి. అస్సలు ఎక్కడ చేయాలో కూడా అర్థం కాలేదనమాట. ఎక్కడ చూసినా పోలీసులే ఉన్నారు, ఎక్కడ చేయనివ్వట్లేదు. లాస్ట్కి ఎక్కడో ప్లేస్ అయితే దొరికింది, ఒక గ్రౌండ్ ఉందన్నమాట. కాకపోతే అది చుట్టూ తిరిగి అయితే వెళ్ళాము. అక్కడికి వెళ్ళడానికి చాలా టైం పట్టేసింది మాకు. సగం అక్కడ మాకు ఈ పార్కింగ్ దగ్గర ఎక్కువ టైం పట్టేసింది. ఇంకా అక్కడి నుంచి అయితే అక్కడికి వెళ్ళడానికి అని చెప్పేసి మేము చూడండి ఎన్ని తిప్పలు పడుతున్నాము అసలు. ఆ రోడ్డు అయితే ఖాళీయే లేదు. జనాలు అయితే కొంతమంది అయితే నడుచుకొని వెళ్ళిపోతున్నారనమాట. కారులోనే బైక్లోనే రావడం చాలా కష్టం అనమాట ఈ టైంలోన. ఫుల్ జామ్ అయిపోయింది అసలు. చూడండి ఎంత ట్రాఫిక్ ఉందో, మీకు చూపిద్దామని చెప్పి అలా వీడియో తీసాను అనమాట నేను. అసలు లైటింగ్ చూడడానికి వెళ్దామన్నా కూడా టైం లేదనమాట. ఇక్కడ చూడండి ఒక పాప అయితే తాడుపై నడుస్తుంది. ఇక్కడ మాకు చిన్నప్పుడు చూడడమే ఇట్లాంటివి, మళ్ళీ ఇప్పుడు ఏం చూస్తున్నాను నేనైతే. మా పిల్లలు అడుగుతున్నారు ఇదంతా మ్యాజిక్ కదమ్మా అట్లా చేస్తున్నారు అనేసి అంటే, లేదురా వాళ్ళు ప్రాక్టీస్ చేసి ఉంటారు అందుకే అట్లా చేస్తున్నారు అని చెప్పాను. లైటింగ్స్ అనమాట చూడండి ఇట్లా పెడతారు మొత్తము. ఇంకా చాలా చాలా బాగా పెడతారండి అసలు. ఆ లైటింగ్స్ అన్ని వీడియో తీయడమే అవ్వలేదనమాట. ఎక్కడికి వెళ్ళలేదు బయటకి, ఇట్లా ఈ జనాలకి భయపడే వెళ్ళలేదనమాట ఎక్కడికొన్ను.
మేమైతే చాలాసేపు ఈ ట్రాఫిక్లో అయితే ఇరుక్కుపోయామన్నమాట. ఇది ఫిష్ అనమాట, చాలా బాగుంది కదా. ఇది ఫిష్ అక్వేరియం అండి, చాలా బాగుంటుంది అనమాట. మేము ఇంతకు ముందు అయితే వెళ్ళాం, వీడియో కూడా పెట్టాను నేను. సో ఫైనల్లీ పార్కింగ్ ప్లేస్కి అయితే వచ్చాం, కానీ ఎక్కడ ఖాళీ లేదనమాట, లోపల పెట్టనివ్వడం లేదు. ఇదంతా పార్కింగ్ ఏరియా. సో అక్కడ ఎలాగో ఒకలా పెట్టేసి ఒక సైడ్కి మేమైతే వెళ్తున్నాం అనమాట ఎగ్జిబిషన్కి. సో ఫుల్ ఎగ్జైట్మెంట్గా ఉన్నారనమాట పిల్లలు అయితే, ఫుల్ హ్యాపీ అనమాట అవన్నీ చూసి. ఇంకా త్వరగా త్వరగా అది ఎక్కాలి, ఇది కొనాలి, అది చేయాలని హడావిడి చేస్తున్నారు. ఇది బిల్డింగ్ ఇట్లా పెట్టారు చూడండి, అసలు చాలా బాగుందన్నమాట. తర్వాత లోపలికి కూడా వెళ్ళాం, చాలా చాలా బాగుంది. ఇక్కడ ఇవన్నీ బాగున్నాయి, అట్లా పెట్టారు ఎగ్జిబిషన్ టైప్లోన బిల్డింగ్స్ అన్నీను. ఇది శారీస్ అంట, శారీస్ నేస్తారంట వీళ్ళు, అవి కూడా పెట్టారు ఎగ్జిబిషన్ లాగా. చాలా బాగుంది, మంచిగా ఉంది. అక్కడ నేస్తున్నారనమాట షర్ట్లు, చీరలు అన్నీను.
ఇచ్చుడు ఇది ఇచ్చుడు ఇది ఎలా ఉంది? ఇది
దీంతో నేస్తారు.
ఫస్ట్ ఇలా ఉంది, సెకండ్ ఇలా, అశోక్ చక్ర థర్డ్ ఇలా ఉంది, ఫోర్త్ ఎలా ఉంది. చూడరా
చదువురా, కన్నడలో రాస్తుంది కదరా. నేను తీసుకుంటున్నా కానీ నేను ఉండను. కొంచెం ఇక్కడైతే ఎటు సైడ్ వెళ్ళాలో అర్థం కావట్లేదు, అన్ని ప్లేస్లు ఉన్నాయన్నమాట. చాలా చాలా బాగా పెట్టారనమాట. ఓల్డ్వి ఉంటాయి కదా అవన్నీ పెట్టారు. స్కూల్స్, ఇంకా ఊర్లు ఉంటాయి కదా, ఓల్డ్ విలేజెస్ అవన్నీ పెట్టారనమాట. చాలా బాగున్నాయి, అవి కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇంకా నైట్ అయిపోయింది, చీకటి అయిపోయింది అనమాట. అయినా కూడా చాలా బాగా కనిపిస్తుంది. ఇక్కడ వచ్చేసి సన్ఫ్లవర్స్లా పెట్టారనమాట, ఇది కూడా చాలా బాగుంది. గవర్నమెంట్కి సంబంధించినవన్నీ బిల్డింగ్స్ అన్నీ పెట్టారండి. అవైతే కొన్ని నేమ్స్ అయితే నాకు తెలీదు.
అసెంబ్లీ
ఏ స్కూల్ రా మీ స్కూలు?
వైపు ఉన్నాయి, అటువైపు ఉన్నాయి.
పద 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 వెళ్దాం పద. రేషన్ షాప్,
రియల్ మూటలు,
కిరాణా షాప్ రా, కిరాణా షాప్. ఇది ఎవర్రా ఇది?
కిరాణా షాప్, ఛాతి గడవైపు
బట్టల కుట్టే షాపా? బట్టల కుట్టే షాపు.
ట్యాంక్ వాటర్ వాటర్
చూ తీసాను.
అమ్మ మార్కెట్,
చెత్త, ఫ్రూట్స్ ఫ్రూట్స్ షాప్ అది.
అమ్మ ఏంటమ్మా ఇది?
ఏంటి తెలీదు. ట్యాంక్, వాటర్ ట్యాంక్.
అమ్మ అమ్మ
ఇగో మట్టి చేస్తారు కదా అది.
కావాలి
అదేంటి కావాలని బొమ్మలు అవి కావాలి అంటే ఎట్లా?
నిజమైన చెప్పు,
చెప్పులు కుడుతున్నారా?
చెప్పులు, నిజమైన చెప్పులు తీసుకొని
విలేజ్
ఇదిగో వాష్రూమ్.
ఇంకా ఫైనల్లీ మేమైతే అన్నీ చూసాం, బయటకైతే వెళ్తున్నాం అనమాట. ఇంకా చాలా ఉన్నాయి చూడడానికి, ఇది ఒకటే కాదండి. ఇంకా రియల్గా చూస్తే చాలా చాలా బాగుంటుంది వీడియోలో కంట. ఇంకా మేము ఇంక రావడమే లేటు, తినడం స్టార్ట్ చేసామన్నమాట. మేము సమోసాలు అయితే తీసుకున్నాము. మా సాత్విక్ అయితే ఇంకా పన్నీర్ సమోసా అయితే తీసుకున్నాడు అనమాట. చాలా బాగుండే, తినేసాము. ఇంకా తినేసి ఇంకా అక్కడి నుంచి అయితే వెళ్ళాము. ఇంకా పిల్లలు ఇంకా బొమ్మలు చూస్తే ఇంకా ఆగుతారా, ఇంకా బొమ్మలు కొనమని అయితే అల్లరి చేస్తే ఇంక మేమైతే కొన్ని బొమ్మలు అయితే తీసుకున్నాం అనమాట. వీళ్ళకి కావాల్సినవి చూడండి, ఇవి ఏంటో గన్స్ లాగా ఉండేవి, ఇవన్నీ తీసుకున్నారు.
ఏమండి
ఇంకేం కొనలేదండి వాళ్ళకి, ఎందుకని చెప్పి వేస్ట్ చేస్తారని చెప్పి తీసుకోలేదు. ఒక్కరోజు ముచ్చట అనమాట వీళ్ళకి.
ఆగవు కదా నువ్వు, ఎగిరిపోమంటావే ఏటో మరి మనుషులకి.
ఎగ్జిబిషన్ దగ్గరికి అయితే వచ్చేసాం, అవన్నీ తిరుక్కొని. ఇంకా బట్టల షాపులు అన్నీ, బ్యాంగిల్ షాపులు కూడా ఉంటాయి, చాలా చాలా బాగుంటాయి అనమాట. మేము ఇంకా అటు సైడ్ వెళ్ళలేదు, బ్యాక్ సైడ్ నుండి వచ్చేసాం కదా పార్కింగ్ లేక. సో అటు సైడ్ అయితే ఇంకా చాలా చాలా బాగుంటుంది. జెయింట్ వీల్ అయితే ఎక్కామండి, కనిపిస్తుంది కదండి, అక్కడికైతే వెళ్తున్నాం ఎక్కుదామని చెప్పేసి.
ఆ?
నాకైతే చాలా భయము, కాకపోతే ఎక్కాలని ఎప్పటి నుంచి కోరిక అనమాట.
అయ్యి మేమైతే ఇప్పుడు ఇది ఎక్కడానికి రెడీగా ఉన్నాం.
ఫైనల్లీ ఇప్పుడు సారి అయితే ఎక్కాను. ఇంతకు ముందు ఒకసారి ఎక్కాను, అంటే మ్యారేజ్ అయిన తర్వాత మా కార్తిక్ చిన్న ఉంటాడు, అప్పుడు ఎక్కాను అనమాట.
హలో, మేము జెయింట్ వీల్ ఎక్కుతున్నాం.
మ్యారేజ్ అయిన సెకండ్ టైం.
మరి భయమా కళ్ళు తిరుగుతాయి కనీసం నువ్వు చూ- మేము ఇప్పుడు ఎక్కడానికి రెడీగా ఉన్నాం, భయం వేస్తుంది.
చాలా చాలా బాగుందండి, ఏం భయం అనిపించలేదు. అంటే ఫస్ట్ నాకైతే భయం అనిపించింది, కళ్ళు తెరి కళ్ళు మూస్తాను అనమాట. కళ్ళు తెరిచి చూస్తాను, ఏం అనిపించలేదు. ఇంకా చాలా అయితే బాగుంది.
అట్లానే ఉండు.
ఇంకా వీళ్ళకి కూడా వీడియో తీసానమాట, వాళ్ళు కూడా తిప్పుకొని వెళ్ళిపోతే మేమైతే చెప్తామన్నారు మా కార్తిక్, వద్దురా వద్దురా బాబు తిప్పేస్తుంది అక్క అనేసి అన్నాను. ఆల్రెడీ ముందు ఎక్కాను అనమాట, దాని గురించి తెలుసు, అందుకే వద్దనేసాను పిల్లలతో పాటు అని చెప్పేసి. ఇంకా వీళ్ళైతే జెయింట్ వీల్ కూడా ఎక్కారండి, చాలా బాగా ఎంజాయ్ చేస్తారు మా పిల్లలు అయితే, చాలా చాలా బాగుంది. చూడండి ఎంతమంది జనాలు ఉన్నారో ఇక్కడ.
పటాకులు పేలుస్తున్నారు నాన్న.
ఫోన్లో చూసుకున్నాడు. అరే దిగినప్పుడు భయం వేస్తుందిరా.
నాకు భయంగా నేనైతే కళ్ళు మూస్తానండి. పిల్లలు ఎంత చక్కగా చూస్తున్నారో, తర్వాత చూడమ్మా అనేసి అంటే చూశాను, చాలా బాగా అనిపించింది అనమాట. నాకైతే ఫుల్ ఎంజాయ్ చేశాను అనమాట. తర్వాత చాలా చాలా బాగుంది. భయపడకుండా ఎక్కండి, నేను ఎక్కాను కదా అందుకే చెప్తున్నాను. నువ్వు ఎక్కుతావా? ఏం అనిపించలేదు అనమాట, చాలా బాగుంటుంది. ఒక్కసారి ఎక్కండి, ఎక్కి ట్రై చేయండి, చాలా చాలా బాగుందనమాట. నేను ఎక్కినాక మీకు చెప్తున్నా నేను. ఇంకా మేము ఫుల్ ఎంజాయ్ చేసాము ఇంకా ఆ రోజు. మీరు కూడా నాలాగే భయపడ్డారా కామెంట్ చేయండి. భయపడి ఉంటే మీకు కూడా ఇష్టం ఉంటే కామెంట్ చేయండి. అది కూడా నాకైతే చాలా బాగా అనిపించింది, భయపడ్డాను కానీ చాలా బాగా అనిపించిందండి. మొత్తానికి ఫైనల్లీ కళ్ళు తెరిచి అయితే చూశాను, నాకు బాగా అనిపించింది అనమాట. తర్వాత.
ఫోన్ పడిపోద్ది.
మీ నాన్న ధైర్యం ఎక్కువ లేరు.
ఫోన్ పడిపోదంటే పడతా.
ఏమంటే సెల్ఫీ వీడియో తీసావా, బ్యాక్ కెమెరాతో తీసావా?
ఇది అది
బ్యాక్ కెమెరాతో తీసిన, సెల్ఫీ వీడియో కూడా తీసిన. ఒకటి సెల్ఫీ వీడియో తీసిన.
కిందకెళ్తుంది కిందకెళ్తుంది.
ఈ కింద నుంచి ఇలా తీయాలి వీడియో.
తీస్తాను తీస్తాను.
నెక్స్ట్ అదే
పైన ఉన్నామండి మేము, పైన మొత్తం గాల్లో ఉన్నాం ఇప్పుడు. గాల్లో ఆపండి ఏకంగా.
అలా లైట్లు చూడు ఎంత బాగా కనిపిస్తున్నాయి జాయింట్ వీల్.
అదే అక్కడ చూడు నాన్న, నాన్న అక్కడ బెలూన్ స్లైడ్ ఉంది కదా,
దీనికి లైట్లు సరిగా వేయలేద్దామమ్మ నాకు.
వెనక్కి నువ్వే తీయాలా, నా వెనక్కి ఉన్నాయి అవన్నీ నువ్వు.
తీసన్నా.
కింద దిగ కిందకి వెళ్తున్నామా?
మరి నన్ను తీయమంటావు, వెనక్కి తిరిగి నేను ఎలా తీస్తాను చెప్పు.
కిందకి వెళ్తుందిలే. ఏ ఇంకో రౌండ్ తిప్పమన్నా.
ఈడు మంచి సరదా ఎక్స్ప్రెషన్స్ ఏంటండి, ఇది ఎక్కారు కదా, ఎలా ఉంది?
రే ఆగండి రా.
ఏ జెయింట్ వీల్ ఎలా ఉంది?
మళ్ళీ ఎక్కుదాం, మళ్ళీ ఎక్కుదాం, మళ్ళీ ఎక్కుదాం.
ఎక్కుతాం ఎక్కుతాం. పిల్లలైతే ఈ బోట్ ఎక్కుతామనేసి అంటే వీళ్ళకైతే ఎక్కించాము. ఇంకో పెద్దది ఉందండి, అందరం ఎక్కుదాం అనుకున్నాము. బోటు అంటే ఇట్లా ఊగుతుంది కదా ఉయ్యాలలాగా, సో అది రిపేర్ అయిపోయింది అనమాట. దాని టికెట్ కూడా తీసుకున్నాము. ఇంకా రిపేర్ అయిపోగానే ఇంక వచ్చేసామన్నమాట. ఇంక చిన్నపిల్లలది ఇది ఉంటే వీళ్ళకి ఎక్కించేసి ఇంక ఇంకేం ఎక్కలేదండి, ఇంటికైతే వెళ్ళిపోదామని ఫిక్స్ అయిపోయాము. ఇది టెన్ మినిట్స్ అంట. ఇది కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు పిల్లలు మాత్రము, వాళ్ళు ఫుల్ హ్యాపీ అయిపోయారు అనమాట. ఈ దీని టికెట్ వచ్చేసి ఎయిటీ రూపీస్ అంట. టెన్ మినిట్స్ అయితే పెట్టారు దీనికి. ఇదైతే టైం సేవ్ అయింది, చాలా బాగా అనిపించింది. ఎక్కువసేపు ఆడుకున్నారనమాట పిల్లలు, దీనివల్ల ఫుల్ ఎంజాయ్ చేశారు వీళ్ళైతే. చాలా చాలా బాగుంది. ఇంకా దీంట్లో కూడా వీళ్ళిద్దరు ఫైటింగ్ ఆడుతూనే ఉన్నారనమాట, గుద్దుకొని ఫుల్ ఎంజాయ్ చేశారు వీళ్ళు కూడా. ఇంకా ఇది రమ్మంటే రావడం లేదనమాట, టైం అయితే అయిపోయింది. టెన్ మినిట్స్ అని చెప్పాను కదా, టెన్ మినిట్సే ఓన్లీ. ఇంకా ఇది అయిపోగానే మేమైతే వెళ్ళిపోదామని ఫిక్స్ అయ్యాము అనమాట. ఇటు సైడ్ అయితే వచ్చాము. ఇవన్నీ గేమ్స్ ఉన్నాయి, చాలా గేమ్స్ అయితే ఉన్నాయి. ఏం ఇంట్రెస్ట్ అనిపించలేదు అనమాట. ఇంటికి వెళ్ళిపోదామని అనేసి అనుకున్నాము. ఇంకా చుట్టాలు కూడా వస్తామని ఫోన్ చేశారు, సో అందుకే ఇంటికైతే వెళ్ళిపోతున్నాం అనమాట. ఇది చూడండి ఇంకా భయంకరంగా ఉంది, ఇది ఎలా ఎక్కుతున్నారేమో చూస్తేనే భయమేస్తుంది. ఫ్యాన్ లాగా తిరిగేస్తుంది అనమాట చుట్టూను. ఎక్కిన వాళ్ళు మాత్రం చాలా గ్రేటు. ఇంక ఇది భలే ఉందని చెప్పి వీడియో తీసాను అనమాట. వెళ్ళేటప్పుడు ఇవన్నీ కనిపించాయి మళ్ళీ. ఇది గవర్నమెంట్కి సంబంధించింది అనమాట, బస్ స్టాప్ అండి. ఇవన్నీ పెట్టారనమాట ఇక్కడ. ఇది కూడా చాలా బాగుంది. వెళ్ళేటప్పుడు అయితే అలా లోపలికి వెళ్ళి అలా చూసుకొని అయితే వచ్చేసామన్నమాట బయటికి. బస్ స్టాప్ భలే ఉంది కదా, బస్సులు అయితే భలే సెట్ చేసి పెట్టారు ఇక్కడ. ఇంకా ఆధార్ కార్డు ఉంటే ఫ్రీ కదా, ఫ్రీ బస్ అనమాట. ఓటర్ ఐడి, రేషన్ కార్డు ఇవన్నీ ఉన్నాయి ఉన్నవన్నీ పెట్టారనమాట, గవర్నమెంట్కి సంబంధించినవన్నీ. చాలా చాలా బాగుంది, బాగా పెట్టారు, మంచిగా అనిపించింది అనమాట చూ చూడడానికి.
ఈ మొత్తము ఆవులకు సంబంధించింది అనమాట. మైసూర్లో పాలు ఉంటాయి కదా, సో అవన్నీ ఆవు పాలేనండి. అది నందిని పాలు అనమాట. మాకు ఇక్కడ నందిని పాలు దొరుకుతాయి, చాలా చాలా బాగుంటాయి అనమాట. నెయ్యి ఏంటి, స్వీట్స్ ఏంటి, అన్నీ నందిని నుంచే అయితే వస్తాయి అనమాట.
ఎంతటా అది?
సో అవి అయితే అన్నీ పెట్టారు. ఆవు పాలు ఎలా తీస్తారు, ఎలా తయారు చేస్తారు, అవన్నీ సంబంధించినవన్నీ ఇక్కడ ఉన్నాయి.
అది మైసూర్ పాక?
చాలా చాలా బాగున్నాయండి. ఇక్కడ పెట్టారు చూడండి. ఈ ప్యాకెట్ పాలు మాత్రం దొరుకుతాయి అన్నమాట. ఇక్కడ స్వీట్స్ కూడా ఇక్కడ ఉన్నాయి చూడండి, చాలా బాగుంటాయి అన్నమాట స్వీట్. ఇక్కడేమో ఆవులకు సంబంధించిన ఫుడ్ అయితే పెట్టారనమాట. అవి తింటాయంట, అవి పెడతారు. నాకైతే తెలీదు, మా హస్బెండ్ చెప్పారు అవి ఫుడ్ అని చెప్పేసి, నాకు తెలియదు అనమాట అంతగా. వాటికి సంబంధించింది మొత్తం కన్నడలో ఉంది. మనకి కన్నడ చదవడమే రాదు, మాట్లాడడమే కరెక్ట్గా రాదు, ఇంకా చదవడం ఒకటి. ఇక్కడ స్వీట్ అయితే బయట అమ్ముతున్నారనమాట. అదే పేడ నందినికి చెప్పింది, చెప్పాను కదా నందిని అని. సో ఆ స్వీట్ అయితే తీసుకుంటున్నాము. కూపన్ తీసుకొని స్వీట్ అయితే తీసుకోవాలంట. చాలా స్వీట్గా ఉందండి, అస్సలు తినలేమన్నమాట. నాకేమీ నచ్చలేదు. మా కార్తిక్ చాలా ఇష్టం అనమాట పేడ స్వీటు. ఇంకా ఇక్కడ బొమ్మల దగ్గర అయితే దూరారు, అది కావాలి ఇది కావాలని చెప్పి ఇంకా కొనిపిస్తున్నారనమాట. ఇక్కడ సురేఖ వాళ్ళు కూడా కనిపించారు, అంటే మా పైన రెంట్కుంటారనమాట వాళ్ళు. సో వాళ్ళు కూడా వస్తారని తెలియదు, ఎగ్జిబిషన్లో అయితే కనిపించారు. అలా వీడియో అయితే తీసానమాట. ఇంకా వీళ్ళ పిల్లలు కూడా ఇక్కడ కొంటున్నారనమాట. ఫుల్ హడావిడి చేస్తున్నారు. ఇంకా అక్కడి నుంచి అవి కొనుక్కొని ఇంటికైతే స్టార్ట్ అయిపోయాము, ఇంటికైతే వెళ్ళిపోతున్నాం అనమాట. వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నా. ఈరోజు వీడియో ఇది మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching. Bye.